నిర్మల్ జిల్లా భైంసా మండలం మహాగాం గ్రామ పంచాయతీలో సర్పంచ్ పదవికి అప్పల రాజ్యలక్ష్మి రాజేష్ ఎన్నికల బరిలో నిలిచారు. గ్రామాభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతానని ఆమె హామీ ఇచ్చారు. గతంలో ఆమె భర్త అప్పల రాకేష్ సర్పంచ్గా ఉన్న సమయంలో గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. మహిళా రిజర్వేషన్ నేపథ్యంలో ఈసారి సర్పంచ్ అభ్యర్థిగా అప్పల రాజ్యలక్ష్మి పోటీ చేస్తుండగా మరోసారి మహాగాం గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు ప్రజల సహకారం అవసరమని పేర్కొన్నారు. గ్రామ ప్రజల సమస్యల పరిష్కారానికి ఎళ్లవేళలా అందుబాటులో ఉంటానని, గ్రామాభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. రాబోయే పోలింగ్లో ఉంగరం గుర్తుకు ఓటు వేసి తనను ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించాలని మహాగాం గ్రామ ప్రజలను ఆమె విజ్ఞప్తి చేశారు.
భైంసా మండల్ మహాగాం విలేజ్ గత ఐదు సంవత్సరాల కిందట కూడా సర్పంచ్గా రెండు వందల అరవై ఏడు ఓట్లతో గ్రామ ప్రజలు అత్యధిక ఓట్లతో గెలిపించడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో చేసినటువంటి పనులు కూడా చూసుకున్నట్లయితే గతంలో ఎమ్మెల్యే విఠల్ రెడ్డి ఉన్నప్పటికీ నేను భారతీయ జనతా పార్టీకి పనిచేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా సర్పంచ్గా భైంసా మండలంలోని ఏకైక వ్యక్తిగా పార్టీకి అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు అదే పార్టీలో ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాను. ఇలా ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంలో కూడా దళిత బస్సు కానీ అక్కడున్న ఎస్సీ దళితులందరికీ మూడు ఎకరాలు, రెండు ఎకరాలు, ఎకరం భూమి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో చూసుకున్నట్లయితే డ్రైనేజీ కానీ, సీసీ రోడ్లు కానీ, గ్రావెల్ వర్క్ కానివ్వండి, ప్రజల కష్టాలు ఎప్పుడు కూడా అది హాస్పిటల్ వర్క్ కావచ్చు, ఇంకా ఏదైనా శుభకార్యాలు కావచ్చు, ఏ సమస్య ఉన్నా కూడా అనునిత్యం ప్రజల్లో ఉంటూ పనిచేస్తూ వచ్చాను. ఈసారి కూడా మళ్ళీ తిరిగి లేడీస్ రిజర్వేషన్ రావడంతో మా సతీమణి అప్పాల రాజ్యలక్ష్మి గారిని పోటీలో దింపడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రజలు అదేవిధంగా పోయినసారి రెండు వందల అరవై ఏడు ఓట్లతో నన్ను గెలిపించడం జరిగింది. ఈసారి దాదాపు ఐదు వందల మెజార్టీతో గెలవబోతున్నా అని చెప్పేసి చెప్పుకుంటూ ప్రజలందరూ మరొకసారి అవకాశం ఇస్తారని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు చెప్తాము. లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని పనులు బాగానే చేయడం జరిగింది.
ఎన్నికలు విజయవంతంగా నిర్వహించినట్లు పేర్కొన్న కలెక్టర్ రెండో విడతలోనూ ప్రజలంతా తప్పనిసరిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.
ఇప్పుడు ప్రస్తుత భారతీయ జనతా పార్టీ నుంచి ముధోల్ శాసనసభ్య ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారు ఉన్నారు కాబట్టి ఆయన వెన్న వెంటనే ఎప్పుడైతే ఎలక్షన్ ప్రచారంలో ఎమ్మెల్యే ఎలక్షన్ ప్రచారంలో జరిగిన సమయంలో గ్రామంలో హామీ ఇవ్వడం జరిగింది.
ఈ తనిఖీ కార్యక్రమంలో డిపిఓ శ్రీనివాస్, ప్రత్యేక అధికారి మాలిక్ అహ్మద్, తహసీల్దార్ సంధ్యారాణి, ఎంపీడీఓ లక్ష్మీకాంతరావు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఆర్ఎంబి రోడ్ ఉందో తండా తండా నుంచి పాడి తండా నుంచి భైంసా వరకు ఆర్ఎంబి రోడ్ వేసి ప్రజల కష్టాలను తీర్చిండు. అదేవిధంగా ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి కరెంటు సమస్య బాగా ఉంది. ఇక్కడ అత్యధికంగా రైతులు పంట పండిస్తారు కాబట్టి ఖచ్చితంగా సబ్ స్టేషన్ కావాలని చెప్పేసి మాట్లాడడంతో సబ్ స్టేషన్ కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. దాని స్థలం కూడా కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేయించారు. అదేవిధంగా అదేవిధంగా రెండు వందల పద్దెనిమిది సర్వే నంబర్ మాగం గ్రామంలో ఉన్నటువంటి విఠలేశ్వర టెంపుల్ ఆలయంలో ఉన్నటువంటి పది ఎకరాల ల్యాండ్ను కూడా కొలతలు చేయించడం జరిగింది. ఆ పది ఎకరాలలో కూడా గోదాములు అనేటివి శాంక్షన్ చేయించడం జరుగుతుంది, శాంక్షన్ చేయడం జరిగింది. తొందరలోనే వాటి యొక్క ఫండ్స్ కూడా రిలీజ్ అవుతాయి, తొందరలోనే పనులు ప్రారంభమవుతాయి. కాబట్టి ఇంకా చాలా పనులు చేసుకునేది ఉంది. ఎమ్మెల్యే మనోడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా విలేజ్ని డెవలప్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలందరూ దృష్టిలో పెట్టుకొని భారీ మెజారిటీతో ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న వ్యక్తి ఇప్పుడు టీఆర్ఎస్కు ఉన్నాడు కాబట్టి ఆయన గెలిచినా గెలిచినా కూడా అనూన్య కారణంలో గెలిచినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ నారాయణరావు పటేల్ అక్కడ ఉన్నాడు, ఇక్కడ మా ఎమ్మెల్యే రామరావు పటేల్ ఉన్నాడు. కాబట్టి ఆయనకు పనులు కాకుండా ఇంకా గ్రామం కుంటుపడిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తారని భావిస్తూ ఉన్నాను. అలా భారతీయ జనతా పార్టీ అనేది కేంద్రంలో గత పది సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంది. ఇలా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో రైతులకు మరియు ఏదైతే మహిళలు ఉన్నారో మహిళలకు కూడా అన్ని రంగాలలో కూడా లేడీస్ ముందరుండాలి అని చెప్పేసి ఆయన ప్ర ప్రతినిత్యం ఆడవాళ్లను ముందరు ఉంచుతూ పనులు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రైతులకు కూడా అన్ని రకాలుగా ఏదైనా పనిముట్లు కానివ్వండి, రైతులకు సంబంధించి రైతులకు ఏదైనా కూడా అందించాలని చెప్పేసి మించి ఆలోచనతో ఆయన ప్రతిదీ ఆడవాళ్లకు ముందరుంచి ఇలా ఎలక్షన్లో కానివ్వండి, రిజర్వేషన్లు కానివ్వండి, ఎమ్మెల్యే, ఎంపీ, అదేవిధంగా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఈ స్థానాలు కూడా లేడీస్కి ముందరుంచి వాళ్ళను ఉత్తేజపరచాలి, వాళ్ళు బయటకు వెళ్ళాలి, స్వచ్ఛందంగా వాళ్ళు కూడా రాజకీయ రంగాల్లో ముందరుండి గ్రామాలను అభివృద్ధి పరచాలి అని చెప్పేసి ఇవాళ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీలో అనునిత్యం ప్రాధాన్యత ఆడవాళ్ళకి ఇస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇవాళ చూసుకున్నట్లయితే మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలు కూడా ఇవాళ మన దేశం వైపు చూస్తున్నాయి. ఇవాళ చూస్తున్నాయంటే ఆషామాషి కాదు, నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి పనుల వలన ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. పాకిస్తాన్ కా పాకిస్తాన్ కానివ్వండి, చైనా కానివ్వండి, ఇవాళ అక్కడ ఎన్ని అల్లర్లు జరుగుతున్నాయంటే ఘోరంగా జరుగుతున్నాయి. అయితే వాళ్ళు కూడా ఏమని ఒప్పుకుంటున్నారంటే పాకిస్తాన్లో, చైనాలో అక్కడ భారతదేశంలో ప్రజలు ముస్లిమ్స్ కానివ్వండి, హిందువులు కానివ్వండి, స్వచ్ఛందంగా చాలా ఆప్యాయంగా ఉంటున్నారు. ఇది మన దేశంలో ఉండలేదు. అది అక్కడ ఉన్న ఏదైతే భారతీయ జనతా పార్టీ సెంటర్లో ఉందో అక్కడ అందరినీ కలిసి కలిసిమెలిసి చూసుకుంటుంది కాబట్టి భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇస్తున్నారు అని చెప్పేసి ప్రపంచ దేశాలు కూడా ఇవాళ భారతదేశం పైన చూస్తూ ఉన్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నిధులు కూడా గ్రామంలో వస్తూ ఉన్నాయి. ఇలా మనం చూసుకున్నట్లయితే రేషన్ బియ్యం కార్డు నుంచి మొదలు పెడితే ఇలా శ్మశాన వాటిక కానివ్వండి, రైతు వేదిక కానివ్వండి, రైతులకు ఏదైతే పంట పండిస్తూ ఉన్నారో విత్తనాలకు కానివ్వండి, అన్నీ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రజలు కూడా రానున్న రోజుల్లో ఇంకా గ్రామ స్థాయి నుంచి రాష్ట్రంలోనే కాకుండా ఢిల్లీలో కూడా ఇదే విధంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించుకొని మన హిందూ సమాజాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడతారని చెప్పేసి కోరుకుంటూ కోరుకుంటా ఉన్నాను. చివరగా నేను మా మన గ్రామ ప్రజలని, యువకులని కోరుకునేది ఒకటే. గత ఐదు సంవత్సరాలు నేను చేసినటువంటి పనులను మీరు చూసిండ్రు. తెలిసి తెలియని టైంలో నాకు గ్రామంలో పెద్దలందరూ సర్పంచ్గా ఎన్నుకొని భారీ మెజార్టీతో గెలిపించిండ్రు. గెలిపించిన ఎనిమిది నెలలు చెక్ పవర్ లేనప్పటికీ కూడా కరోనా టైం వచ్చి రెండు సంవత్సరాలు వేస్ట్ అయినా కూడా గ్రామానికి ఎంత చేయాలో అంత చేసి చూపెట్టిన నా బాధ్యతగా ఇప్పుడు కూడా మన ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు ఉన్నారు. ఇంకా చాలా పనులు చేసుకునేది ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి చేతులు జోడించి చెప్తా ఉన్నా, అందరూ కలిసి కలిసి మెలిసిగా నా నాకు వచ్చినటువంటి ఉంగరం సింబల్ని ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించి గ్రామంలో ఉన్నటువంటి పనులను చేయించుకుంటారని చెప్పేసి కోరుకుంటూ మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి పాదవందనం చేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు.